Hi అండి, నమస్తే. Welcome back to my Jaswik Vinnu World channel. నేను ఈరోజు మీకు జొన్న రవ్వతో ఇడ్లీ ఎలా చేస్తానో చూద్దురు. కానీ ఒక గ్లాసు మినపప్పు గుళ్ళకి గుళ్ళపప్పు అయినా వేసుకోవచ్చు, మినపప్పు పొట్టుపప్పు అయినా వేసుకోవచ్చు. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు జొన్న రవ్వ, జొన్న రవ్వతో ఇడ్లీ అనమాట. అట్లా వేసి గ్రైండ్ చేసి పెట్టాము. అది ఇవాళ ఇడ్లీ వేస్తున్నా నేను. చక్కగా అన్నీ సమానంగా ప్లేట్లలో వేసేసుకోవడం మీకు తెలిసిందే, కానీ నేను చేసేది చూపిస్తున్నాను అంతే. మీరు కూడా చేస్తూ ఉండొచ్చు ఇడ్లీ. అలా కాకపోతే జొన్న రవ్వతో ఇడ్లీ. జొన్నలు చాలా బలం కదండి. అసలు వెనకటోళ్ళు అంతా బెల్ల ఆ జొన్న అన్నమే తిని అంత స్ట్రాంగ్గా ఉన్నారు కదా. మా నాన్నగారు వాళ్ళు కూడా జొన్న అన్నం తినేసేవాళ్ళు అంట. చాలా బాగుండేవాళ్ళు, హెల్త్ బాగుండేది. ఇప్పుడు ఎట్లాగా ఉన్నాయంటే అట్లా తింటున్నారు కాబట్టి ఆ రోగాలు కూడా అలానే వస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టారు జొన్నలు తినటం, జొన్న రవ్వలు జొన్నలు తింటలేదులే కానీ జొన్న రవ్వలు అయితే తింటున్నారు. జొన్న పిండి అట్లా తిని కొంచెం హెల్తీగా ఉండాలని కొంచెం హెల్త్ టిప్స్ పాటిస్తు పాటిస్తున్నారు. ఆ టిప్స్ అన్నీ మంచిదే కదండి తింటే. రాగి జావ కూడా మంచిదే, జావ తాగితే. రాగి జావ, జొన్న జావ జొన్న జావ కూడా జావ కాసుకోవచ్చు, ఇడ్లీ వేసుకోవచ్చు. దీంట్లో రెండు రకాలు ఉంటాయండి జావ. రవ్వల్లో లావు రవ్వ రవ్వ ఉంటుంది, కొంచెము బ్రౌన్ కలర్లో ఉంటుంది జొన్న రవ్వ. ఇది ఏమో కొంచెం సన్నగా ఉంటుంది ఈ జొన్న రవ్వ, కొంచెం తెల్లగా ఉంటుంది, కొద్దిగా కొంచెం లైట్గా ఉంటుంది తెల్లగా, ఎక్కువ తెలుపు కాదు, కొంచెం తెలుపు ఉంటుంది. అట్లనే ఒకటికి రెండు గ్లాసులు వేసుకోవాలి ఆ మామూలు రవ్వలాగానే వేసుకుంటే కానీ బాగానే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంటుంది చూద్దరు. కానీ కొంచెం హెల్త్ మీద మనం కూడా శ్రద్ధ పెట్టాలి కదండి. మరి ఇప్పుడు వచ్చే రోగాలు కూడా అట్లనే ఉంటున్నాయి. ఏ టైంలో ఏది వస్తుందో కూడా తెలవకుండా ఉంటుంది. కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా. వేసేసి నీళ్ళు పొయ్యి మీద పెట్టి అది వేడైన తర్వాత పెట్టాలి. కొంచెంసేపు మూత పెట్టేసేసి ఉడకనివ్వాలి.
ఈ ఎండల్లో కూడా ఎలా ఉన్నారు? రాగి జావ కాసుకుంటున్నారా? రాగి జావ కంపల్సరీగా తాగాలండి. రాగి జావ తాగితేనే మంచిది. డ్రై ఫ్రూట్స్, రాగి జావలు. ఉడికిందో లేదో ఒకసారి చూస్తే ఉడికింది. తీసి కొంచెం ఆరితే గంజి లేకుండా ఉంటుంది, లేకపోతే గంజి గంజిగా బాగోదు. కొంచెం ఆరిన తర్వాత అయితే మంచిగా వస్తాయి ఇడ్లీలు. ఆరితే బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఎలా వస్తాయో. ఒకటి గ్లా ఒక ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు రవ్వే, ఇంకేం లేదు ఇందులో. కొంచెం గట్టిగా పిండి వేయండి రవ్వ, మరి అది లేకపోతే లూజ్ లూజ్గా ఉంటుంది. రవ్వలో కూడా వేసేటప్పుడు గట్టిగా పిండేసి వేస్తే కొంచెం మాది కొద్దిగా లూ లూజ్ ఉంది, అట్లా కాకుండా కొంచెం గట్టిగా పిండి వేయండి. తిని చూడండి ఎంత బాగుందో ఉంటుందో, చాలా బాగున్నాయి. సరే, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకొని ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.